Hi friends, welcome to my channel. ఏంటి ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ చెప్తా అని తమ్నేల్ పెట్టి ఫ్లవర్స్ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఈ ఫ్లవర్స్ నేను మా ఇంట్లో దేవుడికి పూజ చేయడానికి తీసుకున్నాను. ఈ ఫ్లవర్స్ని ఇలా వీడియో తీస్తే ఎలా ఉంటుందా అని ట్రై చేశాను. పర్వాలేదు, వీడియో అయితే బాగానే వచ్చింది. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నేను early morning five thirty or సిక్స్కి లెగుస్తాను. నేను లేచి అలా బాల్కనీలోకి వచ్చాను. బయట వాతావరణం చూస్తే రాత్రి కాదు పగలు కాదు అన్నట్టుంది. ఇంకా ఈ బిల్డింగ్స్ అన్నీ మేము ఉండే ఇంటికి చుట్టుపక్కల ఉండే బిల్డింగ్స్. పల్లెటూర్లలో ఈ టైంకి కోళ్ళు కూత కూస్తూ నిద్రలేపుతూ ఉంటాయి అందరినీ. కానీ నేను అలారం పెట్టుకొని లేచి బాల్కనీలోకి వచ్చి వీడియో తీస్తుంటే ఇక్కడ పిచ్చుకల సౌండ్ వినిపిస్తుంది. మేబీ ఈ అరిచే అరుపులకే మా చుట్టుపక్కల వాళ్ళు లెగుస్తారేమో. ఇది వచ్చేసి మేము ఉండే ఇల్లు. ఆ దేవుడి దయ వల్ల మా ఆయన పుణ్యమాన మేము ఉండే ఇల్లు మా సొంత ఇల్లు కాదండి. అలా అని మా హస్బెండ్కి అయితే ఏం గుడ్ హ్యాబిట్స్ అయితే ఏం లేవండి. గుడ్ హ్యాబిట్స్ అంటే సిగరెట్, మందు అలాంటివండి. అలాంటి హ్యాబిట్స్ అయితే మా హస్బెండ్కి అయితే లేవు. ఇప్పుడైతే నేను బ్రష్ చేసి గుమ్మం ముందు ముగ్గు వేయడానికి వెళ్తున్నాను. మా వాకిలు అయితే పల్లెటూరులో ఉంటాయి కదా, పెద్ద పెద్ద వాకిళ్ళు, అలా అయితే కాదండి. మేము ఉండేది అపార్ట్మెంట్ కాబట్టి మా గుమ్మం ముందు కొంచెం తుడుచుకొని ముగ్గు పెట్టేస్తాను నేను. నేను పొద్దున లేచాక ఇంట్లో ఫస్ట్ చేసే పని గుమ్మం ముందు క్లీన్ చేయడం అండి. గుమ్మం ముందు ముగ్గు పెట్టాక మాకు ఓలా బైక్ ఉందన్నమాట. ఆ ఓలా బైక్కి ఛార్జింగ్ పెట్టాక నేను ఇంట్లో పని స్టార్ట్ చేస్తాను. మేము ఓలా బైక్ ఎందుకు కొన్నామంటే ఇప్పుడు పెట్రోల్ ఛార్జెస్ అయితే పెరిగిపోతున్నాయి కదండి. ఆ మనీ సేవ్ చేయడానికి మేము ఓలా బైక్ కొన్నాము. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదండి, అందుకని మేము మనీ ఎలా సేవ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాము. మేము ఓలా బైక్ అయితే కొన్నాము. మనీ సేవ్ అవుతుందా లేదా అంటే మేము పెట్రోల్కి పెట్టే త్రీ థౌజండ్ బండి ఈఎంఐకి అయితే పెడుతున్నాము ప్రజెంట్. ఇదైతే నా చిన్న వంట గదండి. ఇదైతే నేను నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. గిన్నెల్ని, గ్యాస్ స్టవ్ని మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకుంటాను నైటు. ఇవి క్లీన్ చేయకపోతే నాకు నైట్ అంతా నిద్రే పట్టదు. ఇప్పుడైతే మా పిల్లల కోసం పాలు, వేడి నీళ్ళు అయితే పెట్టాను గ్యాస్ మీద. నేను కూడా ఎర్లీ మార్నింగ్ హాట్ వాటరే తాగుతాను, ఎందుకంటే నాకు టీ కాఫీలు అలవాటు లేవు. నాకే కాదు మా హస్బెండ్కి కూడా అలవాటు లేదు అసలు.
ఈ వీడియోలో కనిపిస్తున్నారు కదండి, వీరే అండి మా శ్రీవారు. మా వారు కెనాన్లో వర్క్ చేస్తారు. మా వారికి ప్రజెంట్ అయితే పేరెంట్స్ లేరండి. మా మ్యారేజ్కి బిఫోరే వాళ్ళిద్దరూ చనిపోయారు. మా హస్బెండ్కి ప్రజెంట్ ఎవరు లేరా అంటే ఉన్నారు, అక్క ఉందన్నమాట. ఇప్పుడు వీళ్ళిద్దరైతే ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారు. మా హస్బెండ్ వాళ్ళదైతే విజయవాడ, వాళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి పెరిగారు. మాకు మ్యారేజ్ సెవెన్ ఇయర్స్ అయ్యింది. మేమిద్దరం మాకిద్దరు అన్నట్టు వీళ్ళిద్దరు మా పాపలు. తిను నా చిన్న కూతురు, తిన పేరు Lishika. తినని ఇప్పుడు నేను ప్రజెంట్ స్కూల్కి రెడీ చేస్తున్నాను. తిను నర్సరీ చదువుతుంది. తిను నైన్ ఓ క్లాక్కి స్కూల్కి వెళ్ళి ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చేస్తుంది. ఈ త్రీ అవర్స్ స్కూల్కి వెళ్ళడానికి చాలా బాధపడుతుంది అనమాట. నైట్ పడుకునేటప్పటి నుంచి స్కూల్కి వెళ్ళను మమ్మీ, స్కూల్కి వెళ్ళను మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది రోజు. ఇప్పుడైతే నేను బెదిరించి పంపిస్తాను, పెద్దయ్యాక ఎలా వెళ్తుందో ఏమో. నేను ఇప్పుడు జడ వేస్తుంది నా పెద్ద కూతురికి. తన పేరు Thanshika. తను ఇప్పుడు ఎల్కేజీ చదువుతుంది. వీళ్ళిద్దరిని స్కూల్కి పంపించేస్తే నేను ఒక పెద్ద యుద్ధం చేసి గెలిచినట్టు ఉంటుంది. వీళ్ళందరి గురించి చెప్తున్నాను, నా గురించి చెప్పట్లేదు ఏంటా అని చూస్తున్నారా? నా గురించి కూడా చెప్తాను. నా పేరు భార్గవి. నేను ఇంటర్ వరకు చదువుకున్నాను. డిగ్రీ చేద్దామంటే నా డిగ్రీ మధ్యలోనే డిస్కో అయ్యిందండి. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది ఆడపిల్లలకి, మ్యారేజే కదా. అలా నాకు మ్యారేజ్ అయ్యిందండి. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అందుకే మా హస్బెండ్కి సపోర్ట్గా ఉండడానికి నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. కానీ నాకు పెద్దగా కస్టమర్స్ అయితే రారండి. ఎందుకంటే నేను కొత్తగా నేర్చుకున్నాను కదా, ఇవ్వడానికి భయపడతారు. అందుకే మా హస్బెండ్కి సపోర్ట్గా ఉండాలని నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు కదండి, బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే కుదరదు. అందుకనే నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నేను మా ఛానల్లో మా డైలీ యాక్టివిటీస్ అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈ అద్భుతమైన వీడియోని చూసి మీరు లైక్లు షేర్లు చేయకపోయినా మీ మంచి ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే చూసే ప్రేక్షకులే కదండి దేవుళ్ళు. మీరు మా ఛానల్ని ఎలా ఇంప్రూవ్ చేయాలన్నది కామెంట్ చేస్తే అదే మాకు సంతోషం అండి. మరో మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching.